Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga ఈ ఇద్దరి కాంబినేషన్ లో వస్తున్న స్పిరిట్ మూవీ పై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రీసెంట్ గా రిలీజ్ అయిన ఇంటెన్స్ ఫస్ట్ లుక్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేయగా, ఇప్పుడు షూటింగ్ రిలీజ్ డేట్ పై ఒక క్రేజీ అప్డేట్ బయటకు వచ్చింది.
రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో జెట్ స్పీడ్ లో దూసుకుపోతున్నాడు. ఒకవైపు పీరియాడిక్ వార్ డ్రామా ఫౌజీ షూటింగ్ లో పాల్గొంటూనే, మరోవైపు తన కెరియర్లోనే అత్యంత క్రేజీ ప్రాజెక్ట్ అయిన స్పిరిట్ కోసం పక్కాగా స్కెచ్ వేస్తున్నారు. ఈ సినిమాను 2026 డిసెంబర్లో క్రిస్మస్ కానుకగా విడుదల చేయాలని మేకర్స్ లక్ష్యంగా పెట్టుకున్నారు. నిజానికి సినిమా షూటింగ్ ఎప్పుడో ప్రారంభం కావాల్సినప్పటికీ దర్శకుడు సందీప్ వంగ స్క్రిప్ట్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవడంతో కాస్త ఆలస్యమైంది. అయితే ఇప్పుడు ప్రభాస్ తన ఇతర చిత్రాల స్కెడ్యూల్స్ ను సర్దుబాటు చేసుకుని మార్చి నుండి కంప్లీట్ గా స్పిరిట్ షూటింగ్ కే డేట్స్ కేటాయించినట్టు తెలుస్తోంది. ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘమైన స్కెడ్యూల్స్ ప్లాన్ చేసి ఏడాదిలోపే చిత్రీకరణ పూర్తి చేయాలనేది ప్లాన్. ఇటీవల 2026 కొత్త సంవత్సరం సందర్భంగా విడుదలైన raw and rustic poster social మీడియాను షేక్ చేసింది. ఇందులో ప్రభాస్ ఒక ఇంటెన్స్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఒంటిపై గాయాలు, చేతిలో సిగరెట్తో ఉన్న లుక్ యానిమల్ కంటే డబుల్ ఇంపాక్ట్ ఇచ్చేలా ఉంది. ప్రభాస్ కటౌట్ ను వంగ సరికొత్తగా వైల్డ్ గా ప్రజెంట్ చేస్తున్న తీరు చూస్తుంటే బాక్స్ ఆఫీస్ రికార్డులు తుడిచిపెట్టుకుపోవడం ఖాయంగా కనిపిస్తోంది. టీ సిరీస్ మరియు భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ భారీ చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ తృప్తి దిమ్రి కథానాయికగా నటిస్తుండగా, వర్స్టైల్ యాక్టర్ ప్రకాష్ రాజ్ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరితో పాటు మరికొందరు అంతర్జాతీయ నటులు కూడా ఈ ప్రాజెక్టులో భాగం కాబోతున్నట్లు టాక్. వరుస హిట్లతో ఫామ్లో ఉన్న ప్రభాస్ రఫ్ అండ్ టఫ్ మేకింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా అయిన వంగ ఇద్దరి కలయికలో వస్తున్న స్పిరిట్ కేవలం సినిమా మాత్రమే కాదు, ఒక గ్లోబల్ బాక్స్ ఆఫీస్ సునామీ అని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఒకవేళ అంతా అనుకున్నట్లు జరిగితే 2026 డిసెంబర్లో ప్రభాస్ అభిమానులకు థియేటర్లలో